మనకు నచ్చినట్టు తోచినట్టు దేవుణ్ణి ఆరాధిస్తానంటే నీకు అవసరం లేదు, అవతల పో అంటాడు దేవుడు. ఆతిథ్యం షార్ట్ ఫిల్మ్ కాన్సెప్ట్ అదే. నాకు నచ్చినట్టు నేను దేవుణ్ణి ఆరాధిస్తా, నాకు తోచినట్టు నేను దేవుణ్ణి ఆరాధిస్తా అంటే దేవుడు యాక్సెప్ట్ చెయ్యడు. దేవుడు అంటూ తన ఒక క్రమాన్ని ఇచ్చాడు, దేవుడు ఒక విధానాన్ని ఇచ్చాడు, ఒక పద్ధతి ఇచ్చాడు. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే ఆ పద్ధతిలో దేవుణ్ణి ఆరాధించు, ప్రేమించకపోతే వెళ్ళిపో, అంతే. దేవుడి దగ్గర అలాగే ఉంటది. నాదాబు అబీహుల సందర్భం మీకు చాలాసార్లు జ్ఞాపకం చేశాను. దేవుడు వారికి ఆజ్ఞాపింపని వేరొక అగ్నిని, లేవికాండం పదవ అధ్యాయం మొదటి వచనం చాలాసార్లు చెప్పాను మీకు. పలానా అగ్ని తీసుకుని రమ్మని చెప్పాడు, అది కాకుండా వేరే తెచ్చారు. ఏదో ఒకటి తెచ్చారులే అని దేవుడు అనుకోలే, చంపేశాడు అంతే. ఆయన దగ్గర ఉంటావా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండు, ఉండవా వెళ్ళిపో అంటాడు దేవుడు. నిజమండి, దేవుడి దగ్గర ఆటలాడితే కుదరదు. దేవుడి దగ్గర మన నాటకాలు మన వేషాలు అవ్వదు. ఒక టీచర్ ముందే నోటి మీద వేసుకుని కూర్చోవాలి, లేదంటే గెట్ అవుట్ అంటాడు అంతే. అవునా కదా బావగారు? టీచర్ ముందు అల్లరి చేస్తే ఏమంటాడు టీచరు? గెట్ అవుట్, బయటికి పో అంటాడు అంతే. మరి దేవుడి దగ్గర